ఝాన్సీ రెడ్డి గారు, అదేవిధంగా యశస్వినిరెడ్డి మేడం గారు, మరి చిట్యాల వారసులందరూ మన చిట్యాల రామచంద్రరావు గారికి మరి నివాళులు అర్పించవలసిందిగా మీ అందరికీ కోరుతున్నాము.
రామచంద్ర నాయక్ గారికి, రామచంద్ర గారు రామచంద్ర గారి టెన్త్ రోజుకు వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి thank you. ముఖ్యంగా ఈరోజు తనకి శాంతి ఇవ్వాలని, మరి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ, ఇక్కడున్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక మనశ్శాంతి కోర్చాలని దేవుని కోరుకుంటూ, మరి పాలకుర్తిలో ఆయన ఎన్నో సర్వీసులు అందించారు. మరి నైన్టీన్ ఎయిటీ టూ నుంచి టూ థౌజండ్ టూ వరకు కూడా ఆయన సర్పంచ్ చేయటం జరిగింది మన పాలకుర్తిలో. మరి ఆ టైం అప్పుడు ఎన్నో సర్వీసెస్, రోడ్లు కానీ ఇవన్నీ కూడా అప్పుడు యతిరాజరావు గారు ఉన్నప్పుడు, యతిరాజరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేశారు. మరి ఆ టైంలో తను ఉన్న దాంట్లో చాలా వరకు అభివృద్ధి చేయటం జరిగింది మన పాలకుర్తికి. మరి అలాంటి ఆయన మనం చనిపోవటం, మరి మన మధ్యలో అందరు లేకపోవటం మన బాధాకరమైన విషయమే. మరి ఈరోజు చాకలి ఐలమ్మ గారి మనవడు అని అంటేనే తెలియని వాళ్ళు అంటూ ఉండరు. మరి దానికి మన తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఎవరైనా మహిళ పోరాడింది అని అంటే తెలంగాణ గడ్డ మీద చాకలి ఐలమ్మనే గుర్తొస్తుంది. మరి అలాంటిది ఈ పోరాట గడ్డ చాకలి ఐలమ్మ అని మహిళ ఒక అయ్యుండి ఆ రోజుల్లోనే ఎంతో విజయం సాధించింది. మరి అలాంటి పోరాట గడ్డలో మరి మేము వచ్చిన దగ్గర నుంచి కూడా తన స్ఫూర్తితోటి తీసుకొని మేము క్యాంపెయిన్ చేసేటప్పుడు కూడా పది పదింటప్పుడు కూడా ఎంతో టైర్డ్ అయిపోయి ఉన్నా కానీ, ఎంతో ఓపిక లేకుండా ఉన్నా కానీ చాకలి ఐలమ్మ గారిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకా ముందుకెళ్ళటం జరిగింది. అలాంటి ఆమె మేము ఎప్పుడు కూడా ఒక పర్సన్ని లుకప్ అని అంటే తను ఎప్పుడు కూడా ఒక స్ఫూర్తితోటి తీసుకొని ముందుకు జరగడం జరిగింది. మరి అలాంటి కుటుంబం నుంచి వచ్చిన చంద్రయ్య గారు ఈరోజు మన మన మధ్య లేకపోవడం అనేది చాలా కొంచెం నేను బాధాకరమైన విషయం. మరి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, ఈ పోరాటాల గడ్డ మీద మేము కూడా పోరాటం చేసినాం కాబట్టి అందుట్లో ఎంతో కొంత కొంచెం చాకలి ఐలమ్మ గారితో అయితే మన ఎమ్మెల్యే గారికి వచ్చినట్టు అని అనుకుంటున్నాం. నేను ఇందాక చెప్పిన వర్డ్స్ తోటి. మరి తప్పకుండా పార్టీని కాపాడటం మా బాధ్యత. పార్టీకి తను చెప్పినట్టు ఎవరు ఏ నష్టం చేసినా ఊరుకునేదే లేదు, అదనేది నేను కూడా చెప్తున్నా. పార్టీ అనేది అందరూ కలిసిమెలిసి ఉండాలి, పార్టీని అభివృద్ధి చేసుకోవాలి, కాంగ్రెస్ పార్టీని ముందుకు బలపరుచుకొని ముందుకు తీసుకెళ్ళాలి. మరి అదేవిధంగా కుటుంబ సభ్యులందరికీ కూడా అవకాశం సభ్యులందరికీ నమస్కారం. Thank you.
మరి గొప్ప మాటలు చెప్పినటువంటి ఎవరు కూడా ఏమనుకోవద్దు, నాకు అసెంబ్లీ ఉంది కాబట్టి నేను వెళ్తున్నాను తొందరగా, ఏమనుకోవద్దు. తప్పనిసరిగా కార్యకర్తలకి ఎన్ని కష్టాలు వచ్చినా ఆ రోజు వచ్చింది కార్యకర్తల కోసమే, ఈరోజు గట్టిగా నిలబడేది కూడా కార్యకర్తల కోసమే. కార్యకర్తలకి ఏ బాధ ఉన్నా ముందు నిలబడి మీ అందరి తరపున ఉంటాను, మీ అందరు కూడా మాటిస్తున్నాను.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి రవీంద్ర నాయక్ సార్ గారు మన మధ్య ఉన్నారు, వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం sir.
ధన్యవాదాలు మేడం. మరి Ex M P M P sorry sorry sir ex M P Ravindra Naik sir గారు మన దగ్గర ఉన్నాడు. ఒకసారి తన అమూల్యమైన మాటల్ని మనం విందాం.
గౌరవనీయులు కాంగ్రెస్ నాయకురాలు ఝాన్సీ రెడ్డి గారు, ఎమ్మెల్యే.
ఈరోజు చిట్యాల రామచంద్రం గారి దశదిన కర్మకి అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి చాకలి ఐలమ్మ గారి వారసత్వాన్ని పుచ్చుకొని మరి వారు రాజకీయంగా కూడా సర్పంచ్గా చాలా సంవత్సరాలు చేసిండ్రు రామచంద్రం గారు. చాకలి ఐలమ్మ అంటేనే ఉత్తమ నియోజకవర్గానికి పరిమితం కాదు, మొత్తము రాష్ట్రానికే చాకలి ఐలమ్మ అంటే ఒక రోల్ మోడల్, ఒక ఇన్స్పిరేషన్. మరి అట్లాంటి చాకలి ఐలమ్మ ఉన్న ఈ నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే కావడం నాకు నిజంగా అదృష్టంగా భావిస్తున్నా. ఎక్కడ పోయినా కానీ చాకలి ఐలమ్మ అంటే గుర్తుపడతారు. మరి అట్లాంటి చాకలి ఐలమ్మ గారి మనవడు అకస్మాత్తుగా మరణించడం అనేది బాధాకరం. వారి ఆత్మకి శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటున్నా. మరి అదే చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి ఈరోజు చెప్తున్నా, ఇదే పాలకుర్తి గడ్డ, పోరాటాల గడ్డ, చాకలి ఐలమ్మ పోరాటం మనస్తత్వంతో చెప్తున్నా, ఎవరైతే పార్టీని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారో, ఎవరైతే ఒకరిని తొక్కి మేము లేద్దామని అనుకుంటున్నారో వాళ్ళందరికీ అదే చాకలి ఐలమ్మ స్ఫూర్తితోటి సమాధానం చెప్తాను. ఇక్కడి నుంచి నేను సవాల్ విసురుతున్నా. ఎప్పుడైనా కలిసి ఉంటే కలదు సుఖం. అందరు కలిసి ఉండండి, అందరు మంచిగా ఉండాలి. అంతేగాని ఒకళ్ళని నెడితేనే మనం బాగుపడతామని అనుకునేటోళ్ళు అందరూ కూడా మీరు ఎవరైందో మీకే తెలుస్తుంది. కాబట్టి మీరే ఆలోచించుకోండి. నాకు అన్నీ తెలుసు, నేను దానికి తగ్గట్టే చేస్తాను. మొన్న కూడా చెప్పిన, వయసులో చిన్నది అమ్మాయి అని అనుకోద్దు. చాకలి ఐలమ్మ పోరాటాల గడ్డ ఈ పాలకుర్తి గడ్డ. ఈ గడ్డకి ఎమ్మెల్యే అయినానంటే ఊకనే కాలే, నాలో కూడా పోరాట తత్వం ఉంది. ఏదో సాఫ్ట్ కనిపిస్తుంది కదా అమ్మాయి అని అనుకోవద్దు. సందర్భం వస్తే ఆ సాఫ్ట్ కాస్త ఎట్లుంటుందో ఖచ్చితంగా మీ అందరికీ నేను చూపిస్తాను. మన నియోజకవర్గానికి సంబంధించి నిధులు చేయాలన్నా ఏదైనా డెవలప్మెంట్ విషయంలో అయితే ముందే ఉంటా, కానీ వెనక్కి అయితే పోను. తక్కువ అంచనా వేసిందంటే ఇంకా మళ్ళీ మీ ఇష్టం, మీరే జాగ్రత్త. నేను చూడట్లేనని అనుకోవద్దు. ఇట్లా చూసుకుంటా చూసుకుంటా పోతా, కానీ ఎవరైనా అన్నది ఇట్లా స్కాన్ చేసుకుంటానే పోతా.
ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ నిల్చుంటే ఒక ధైర్యము, చాకలి ఐలమ్మ ఒక ఇన్స్పిరేషన్ కాబట్టి ఇప్పుడు చెప్పాలనిపించింది చెప్తున్నా. మరి చాకలి ఐలమ్మ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒకసారి ఆ వారసత్వము మొన్న మనం కూడా చూసినాము. సీఎం గారు కోటిలో కూడా కాలేజ్ చాకలి ఐలమ్మ పేరు పెట్టడం జరిగింది. మరి ఇది ఎవరం కూడా మర్చిపోము. మరొకసారి వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. తొందరగా వెళ్ళాలి, అసెంబ్లీకి వెళ్ళాలి. మంచిది.
Thank you madam. మన మాజీ శాసనసభ్యులు శ్రీరామ్ భద్రన్న గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.